ప్రధాని నరేంద్ర మోడీ మహిళలను కించపరిచే విధంగా చేసిన వ్యాఖ్యల తీరుపై, మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా మరియు బండి సంజయ్ అంటే ఇటలీ నేషనల్ కాంగ్రెస్ అంటూ కించపరిచే విధంగా మాట్లాడిన మాటలకు నిరసనగా ఈ రోజు కరీంనగర్ మాజీ market committee chairman, senior Congress నాయకులు అకారపు భాస్కర్ రెడ్డి గారు జిల్లా కాంగ్రెస్ కార్యాలయం ఆవరణలో మండుటెండలో వినూత్న రీతిలో చేపట్టిన నిరసన దీక్షను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ భాస్కర్ రెడ్డికి పూలమాలలు వేసి దీక్షను ప్రారంభించారు. ఈ సందర్భంగా కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ నరేంద్ర మోడీ, బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని భాస్కర్ రెడ్డి నిరాహార దీక్షను చేస్తున్నారని అన్నారు.
మాకు ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఎన్నిసార్లు కూర్చోవాలి కావాడు. ప్రోగ్రామ్స్ ఉన్నాయి బయట.
ఈరోజు మోడీ గారు మత విద్వేషాలను రెచ్చగొడుతూ, ఒక వర్గంపై విషం చిమ్ముతూ, వర్గ విభేదాలు సృష్టిస్తూ, కాంగ్రెస్ పార్టీ రేపు అధికారంలోకి వస్తే హిందువుల సంపద అంతా కూడా ముస్లింలకు దోచిపెడుతుందని తెగ వాపోతా ఉన్నాడు, ఒక ఆరోపణ చేస్తా ఉన్నాడు. నేను అడుగుతున్న మోడీ గారికి సిగ్గుండాలే. 85% మంది ఈ దేశంలో హిందువులు ఉన్నారు. ఈ హిందువులను నువ్వు ఏ విధంగా ఆదుకున్నావు? హిందువులు ఈ 85% దేశ సంపదనంతా నీ దోస్తులైనటువంటి అదానీకి, అంబానీకి దోచిపెట్టినావు కదా. ఈరోజు నువ్వు చూసుకుంటే
బీజేపీ నాయకులారా, మతతత్వ బీజేపీ నాయకులారా, I I Congress, I I Congress.
ఇక్కడ మద్దతు తెలిపినటువంటి మా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ఎమ్మెల్యే గారు, అలాగే వైద్యుల అంజన్ కుమార్ గారు, పద్మారెడ్డి గారు, పద్మాకర్ రెడ్డి గారు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మరియు ఎక్స్ఎమ్మెల్యే సత్యనారాయణ గారు, మరి అందరం కూడా ఇక్కడ ఒక మోడీ వ్యాఖ్యలకు నిరసనగా మరి సిటీ కాంగ్రెస్ నరేందర్ రెడ్డి గారు, మేమందరం కూడా ఈరోజు మోడీ వ్యాఖ్యలకు, మొదలు మోడీకి ఒక ప్రధాని హోదాలో ఉన్న వ్యక్తి కాబట్టి వారికి రెండు చేతుల నమస్కారం కూడా చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు కూడా ఏ ప్రధాని కూడా ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదు. కేవలం రాజ్యకాంక్ష, రాజ్యాధికారం, ఎలాగైనా సీట్లు సంపాదించాలి, మత విద్వేషాలను రెచ్చగొట్టి అని చెప్పేసి.
కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నాయకత్వం సోనియా గాంధీ నాయకత్వం రాహుల్ గాంధీ నాయకత్వం రాహుల్ గాంధీ నాయకత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. వర్ధిల్లాలి. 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 జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్.
హై హై కాంగ్రెస్.
వర్ధిల్లాలి.
పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి. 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 జిందాబాద్. జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
సోనియా గాంధీ నాయకత్వం సోనియా గాంధీ నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఆయన డౌన్ చేస్తావా ఇక? ఆయన దూరం ఆయన నాకు అది ఇంటి ముచ్చట నేనే చెప్తాను ముస్తాక్ భాయ్.
ఏమవుతుంది?
గిన్నె తెచ్చిపెట్టింది మరి.
కారున్నది ఈయనే. అన్న రాండి.
కార్లో వెళ్ళిపోదాం అన్న.
ఆ కార్లో కూర్చున్నాడు కదా.